హాయ్ అండి, welcome to Balaji fashions. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఈరోజు కొన్ని మల్మల్ cotton sarees కలెక్షన్ చూపించబోతున్నానండి. First saree yellow colour and green colour border అండి. Yellow colour saree and green colour border. Saree అంతా yellow colour and green colour బార్డర్తో ఉంటుందండి. గ్రీన్ కలర్ ఇదంతా పళ్ళు అండి, గ్రీన్ కలర్ పళ్ళు. అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, green colour blouse, green colour blouse. Saree అంతా ఇలానే ఉందండి, చాలా బాగుంది. ఎల్లో కలర్ శారీ ఇలా వస్తుందండి. Yellow colour saree and green colour border, చాలా బాగుందండి. ఇందులో టూ పీసెస్ ఉన్నాయండి, టూ పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. వైన్ కలర్, వైన్ కలర్ అండి ఇది. ఇందులో బ్లౌజ్ సపరేట్గా ఇచ్చిన్నాడు. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. శారీ అంతా ఇలానే ఉంటుంది, వైన్ కలర్ శారీ. ఇందులో పళ్ళు ఎలా ఉందో చూద్దాం. పళ్ళు ఇదండి, ఇది పళ్ళు. వైన్ కలర్ శారీ అండి. పళ్ళు అంతా ఇలా ఉంటుంది, వైన్ కలర్ శారీ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవన్నీ ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి, షిప్పింగ్ ఫ్రీ అండి. Eight hundred plus shipping free. Sarees అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ అండి, ఎల్లోలోనే ఇంకొక కలర్ అండి. గ్రే కలర్ బార్డర్ వస్తుంది. ఇందా గ్రీన్ కలర్ బార్డర్ కదా, ఇది గ్రే కలర్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది, ఎల్లో కలర్ అండి. ఇందులో కూడా అంతే అండి, గ్రే ఇందా గ్రీన్ కలర్ బార్డర్ కదా, ఇది ఇది grey colour border and grey colour పళ్ళు.
గ్రే కలర్ పళ్ళు అండి అండ్ గ్రే కలర్ బ్లౌజ్ అండి. గ్రే కలర్ బ్లౌజ్ చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జీ హండ్రెడ్ రూపీస్ పడిపోతుందండి. మీకు ఎంత పడింది అప్పుడు శారీ చూసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. Eight hundred plus free shipping అండి. శారీ అంతా ఇదండి, yellow colour with grey colour బార్డర్తో వస్తుందండి. చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Next colour off white colour అండి. Off white with black border. Sari అంతా ఇలానే వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ బ్లాక్ కలర్ పళ్ళు అండ్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారండి ఇందు దీనికి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ చేసినా కూడా చూపిస్తాను. ఈ కలర్ కావాలి అంటే ఆ కలర్ వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఇది వచ్చి పాచి మెహందీ గ్రీన్ అంటారు కదా అదండి, పాచి గ్రీన్, పాచి గ్రీన్. శారీ అంతా ఇది లీవ్స్ ఉన్నాయండి. శారీ అంతా శారీ అంతా ఇలా లీవ్స్ ఉన్నాయి. ఇది బార్డరు. పళ్ళు చూద్దామండి. శారీ అంతా అలానే ఉంటుంది. పళ్ళు అండి, పళ్ళు ఇందులో కూడా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారండి. ప్రింటెడ్ బ్లౌజ్ మెహందీ గ్రీన్ లాగా ఉందండి ఇది కలర్, పాచి గ్రీన్, డార్క్ పాచి గ్రీన్. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ కూడా. sarees అన్నీ ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ బ్లాక్ అండి, చాలా బాగుంది బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ అండి, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ సూపర్గా ఉందండి ఈ శారీ. ఇదండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. రెడ్ కలర్ బ్లౌజ్ అండి దీనికి. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
నెక్స్ట్ కలర్ చూద్దామండి. బేబీ పింక్ అండి అండ్ గ్రీన్ కలర్ బార్డర్. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇది అంతా పళ్ళు పళ్ళు అండి. ఇదంతా ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ sarees అన్నీ కూడా. బేబీ పింక్ అండి. అంతా ఆల్ ఓవర్ ఫ్లవర్ వచ్చిందండి. అంత ఫ్లవర్తో ఉంది, అంత ఫ్లవర్తో ఉంది బార్డర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ గ్రే కలర్ అండి. Grey colour and off white mixing అండి. Grey colour and off white. Sari అంతా ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి. దీనికి పళ్ళు సపరేట్గా ఏం రాలేదండి, శారీ అంతా ఇలానే ఉంది. బ్లౌజ్ మాత్రం పింక్ బ్లౌజ్ వచ్చింది, పింక్ బ్లౌజ్ వచ్చిందండి. Grey colour and off white combination అండి. Grey colour and off white combination బాగుందండి శారీ కూడా. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకొకటి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ అంతా సెల్ఫ్లో ఉందండి, ఫ్లవరింగ్ అంతా ఎల్లో కలర్. శారీ అంతా ఇలానే ఉంది. ఇది పళ్ళు అండి. Plain colour blouse, plain colour blouse. ఇదంతా పళ్ళు, స్ట్రైప్స్ వచ్చినాయండి పళ్ళు అంతా. ఎల్లో కలర్ అండి ఇది. మెహందీ ఎల్లో అంటారు కదండి, అది mehndi yellow combination. Next colour pink అండి. బేబీ పింక్ కాదు, డార్క్, కొంచెం డార్క్ పింక్ అందులో.
పళ్ళు అండి ఇదంతా. బ్లౌజ్ ఇది సేమ్ పింక్ కలర్ బ్లౌజ్ అండి. Same pink colour blouse. పళ్ళు అంతా ఇలా వచ్చిందండి. శారీ అంతా ఇలా ఉంది. నెక్స్ట్ కలర్ అండి. Next colour orange colour, orange అండి. చాలా బాగుంది ఈ శారీ కూడా, ఆరెంజ్ కలర్. ఇదంతా పళ్ళు అండి. ఇది పళ్ళు same plain colour blouse with బార్డర్తో సేమ్ కలర్ బ్లౌజ్ అండి. ఆరెంజ్ ఆరెంజ్ కలర్ అండి. ఇది బా డార్క్గా ఉంది కలర్, డార్క్ ఆరెంజ్ కలర్ బాగుందండి ఇది కూడా sari. Eight hundred free shipping అండి. నెక్స్ట్ శారీ, ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. టూ కలర్స్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ బ్లూ కలర్ అండి. Blue and baby pink combination చాలా బాగుందండి ఈ శారీ అయితే, సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుంది శారీ అంతా అలా వస్తుంది బ్లూ కలర్తో. ఇది పైట అండి, పళ్ళు పింక్ కలర్ పళ్ళు అంతా. పింక్ కలర్ బ్లౌజ్ అండి. Pink colour blouse, blue and pink colour combination అండి. ఇది బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు. శారీ అయితే ఇలా ఉంటుంది, blue colour, blue and pink combination. చాలా బాగుందండి ఈ శారీ. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అన్ని త్రీ ఉన్నాయండి సేమ్ పీసెస్.
త్రీ పీసెస్ ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి గివ్ అవే ఉందండి, తెలుసు కదా. వీడియో కూడా పెట్టున్నాను నేను, షార్ట్స్లో పెట్టినాను, చూడండి ఒకసారి. ఇందాక చూపించాను కదండి, అదే ఎల్లోలో grey colour same. Next green colour అండి. ఇది అంతా అలానే ఉందండి, ఉండడమే అంతే ఉంది. ప్రింట్ అంతా ఇలాగా కంప్లీట్గా స్ప్రే ప్రింట్ లాగా ఉందండి. ఇదంతా స్ప్రే ప్రింట్ లాగా ఉంది. వీడియో కాల్లో కూడా చూపిస్తానండి. కాల్ చేస్తే ఎవరికైనా ఈ కలర్ కావాలి అంటే వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చండి. ఇది పైట అండి, పళ్ళు sari and printed blouse, printed blouse అండి దీనికి. శారీ అంతా ఇలాగా అక్కడక్కడ ఆఫ్ వైట్ లాగా ఉందండి. అదంతా స్ప్రే ప్రింట్ అండి, ఇదంతా స్ప్రే ప్రింట్. ఇదంతా టోటల్గా శారీ అంతా ప్రింట్ అలానే ఉంది. శారీ అంతా ఇలా ఉంది. నెక్స్ట్ కలర్ అండి, next colour navy blue colour అండి. Navy blue colour, navy blue colour చాలా బాగుందండి. రెడ్ కలర్ స్ట్రైప్స్తో ఉంది. అండ్ ఇది బార్డర్ అండి. ఇది అంతా పళ్ళు, పళ్ళు అండి ఇదంతా. అండ్ దీనికి కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి. నావీ బ్లూ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి కూడా. చాలా బాగుంది శారీ అంతా స్ట్రైప్స్. ఇది పళ్ళు, printed blouse. Eight hundred free shipping అండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. బ్లాక్ కలర్ అండి. బార్డర్ వచ్చి మెంతి ఎల్లో అంటారు కదా అది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలానే ఉంది.
ఇది పళ్ళు, పళ్ళు పార్ట్ అండి ఇది. అండ్ బ్లాక్ కలర్ బ్లౌజ్ అండి, black colour blouse, black colour blouse. ఇదంతా పళ్ళు అండి, ఇదంతా sari, sari black colour sari and మెంతి yellow border. Next sari, next colour అండి, white and yellow combination, off white, off white అనుకోండి, off white, white colour and yellow combination. Sari ఇలా ఉందండి, శారీ అంతా ఇలా ఉంది. వైట్ మీద ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్ అండి. ఎల్లో కలర్ పళ్ళు అండి, సూపర్గా ఉంది శారీ. ఎల్లో కలర్ పళ్ళు అండి and yellow colour blouse. Blouse కూడా కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుందండి ఈ sari. White and yellow colour combination. ఎవరికైనా కావాలంటే వీడియో కాల్లో కూడా చూపిస్తానండి. కలర్స్ ఏమన్నా అర్థం కాకపోయినా, బ్లౌజ్ ఎలా వచ్చింది చూపిమన్నా కూడా వీడియో కాల్లో చూపిస్తాను. నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి, బ్లూ విత్ రెడ్ బార్డర్. చాలా బాగుందండి ఈ శారీ కూడా, బ్లూ విత్ రెడ్ బార్డర్. ఇది పళ్ళు అండి, ఇదంతా పళ్ళు. ఇది బ్లౌజ్ అండి. స్ట్రైప్స్ వచ్చినాయి, వైట్ వైట్ మీద స్ట్రైప్స్ వచ్చినాయి, బ్లాక్ స్ట్రైప్స్ వచ్చినాయి. బ్లాక్ కదండి, బ్లూ బ్లూ బ్లాక్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ కలర్ వైన్ కలర్ అండి. ఇందాక ఒక చూపించాను కదా, అది ఇది డిఫరెంట్ డిజైన్. ఇది ఇది కూడా wine colour, green colour border, green colour border.
శారీ అంతా ఇలా ఉంది. శారీ అంతా ఇలా ఉంది. పళ్ళు అండి, పళ్ళు ప్రింటెడ్ బ్లౌజ్ అండి. దీనికి ప్రింటెడ్ బ్లౌజ్ చాలా బాగుందండి. Blouse printed blouse, wine colour అండి. ఇది డార్క్ వైన్ కలర్ అంటారు కదా అది. లైట్ బ్లూ కలర్ అండి ఇది. Next colour light blue colour. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిందండి. ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. మామిడి పిందెలతో ఉందండి శారీ అంతా, బ్లాక్ ప్రింట్స్. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఈ sarees అన్నీ ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. కావాలంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాను. అంతే అండి ఈరోజు కలెక్షను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ప్లీజ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి గివ్ అవే ఉందండి, మిస్ చేసుకోవద్దు. కామెంట్ చేయండి. ఆర్డర్ పెట్టిన వాళ్ళు కామెంట్ చేయన చేసిన వాళ్ళలోంచి తీస్తానండి draw. Thanks for your support అండి. Thank you so much. Bye.